ఓం శ్రీమాత్రే నమః. ఇవాళ మనం Varahi Devi కథ మరియు Varahi Devi మంత్రం ఎలా చదవాలి అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా మీరు Varahi Devi ని మనస్ఫూర్తిగా నమ్మితేనే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అమ్మవారికి మనం ఎంత నిష్ఠతో పూజ చేస్తే అంతకు 100 రెట్లు అమ్మవారు మనని కరుణిస్తుంది. అనుకున్నవన్నీ నిజంగా జరుగుతాయి. అయితే ఈ Varahi Devi అమ్మవారి రూపం నల్లని కాంతితో, వరాహ ముఖంతో, శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో భక్తులకు దర్శనం ఇస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటివి ఈ అమ్మవారి వాహనములు. వీటి మీదనే Varahi Devi నిత్యం సంచరిస్తూ ఉంటారు. Varahi Devi కథను కొన్ని పురాణాలలో వివరించారు. అయితే ఒక్కో పురాణాలలో ఒక్కో విధమైన కథను మనం చూస్తాం. ముందుగా మార్కండేయ పురాణం ప్రకారం చూస్తే పూర్వకాలంలో శంభుని శంభులు అనే రాక్షసులు ఉండేవారు. వాళ్ళని వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ శరీరం నుండి కొంతమంది దేవతలను సృష్టించారు. అయితే అందులో శివుడు నుంచి శివాని అనే దేవత పుడుతుంది. అలాగే విష్ణువు నుంచి వైష్ణవి అనే దేవత మరియు బ్రహ్మ నుండి బ్రహ్మిణి అనే దేవత పుడుతుంది. అయితే వీళ్ళతో పాటుగా విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామి శరీరం నుంచి కూడా ఒక దేవత పుడుతుంది. ఆ దేవతనే Varahi Devi. అలాగే ఈ దేవతలందరూ ఒక్కో దిక్కున ఒక్కో దేవత పాలించగా Varahi Devi ఉత్తర దిక్కున అంటే నార్త్ సైడ్ ని పాలిస్తుందని మార్కండేయ పురాణంలో ఉంది. నెక్స్ట్ పురాణానికి వెళ్తే వరాహ పురాణంలో Varahi Devi అసూయ అనే వికారానికి అధిదేవతగా వివరించారు. మధ్య పురాణంలో వారాహి అమ్మవారు అంధకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి పుట్టింది. ఈ రాక్షసుడు కూడా రక్తబీజుడు లాగానే ప్రతి రక్తపు చుక్క నుండి రాక్షసుడు పుట్టుకొస్తాడు అని ఈ రాక్షసుడిని వధించడానికి శివుడు వరాహదేవిని సృష్టించినట్టు మధ్య పురాణంలో ఉంది. చివరగా వామన పురాణం ప్రకారం దుర్గాదేవి పుట్టించిన సప్తమాత్రికులు చాండికా అవతారం నుండి పుట్టినట్లు, అలాగే చాండికా అమ్మవారి వీపు భాగం నుండి Varahi Devi పుట్టినట్లు వామన పురాణంలో వ్రాయబడింది. పురాణాలే కాకుండా లలితాదేవి స్తోత్రంలో వారాహి అమ్మవారి మహిమ గురించి వివరించగా అందులో లలితాదేవికి సైన్యాధిపతిగా Varahi Devi ని కొలుస్తారు అని ఉంది. Varahi Devi భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుందని తెలిపారు. ఇక Varahi Devi మరొక రూపమే లక్ష్మీ అమ్మవారు. కొందరు భక్తులు Varahi Devi ని లక్ష్మీదేవిగా కొలుస్తారు, కానీ మానవ రూపంలో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుందని, మణిపుర, స్వాధిష్టాన, మూలధర అనే చక్రాలను ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారి ముఖ్య దేవతగా పూజలు అందుకుంటున్న కొన్ని దేవాలయాలు సైతం రాత్రి వేళలో తెల్లవారుజామున మాత్రమే దర్శనం ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయాలలో Varahi Devi గ్రామం చుట్టూ తిరిగి ఊరిని రక్షిస్తూ ఉంటుందని అక్కడి ప్రజల నమ్మకం. తెల్లవారుజామున రాత్రి వేళలో Varahi Devi ని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ వాటంతట అవే తొలగిపోతాయి. శత్రు భయాలు ఉండవు, అపార జ్ఞానం పొందవచ్చు.
మనిషిలోని కుండలి శక్తి జాగృతం అవుతుంది. వారాహి అమ్మవారి పేరు మీద ఉన్న మూల మంత్రాలను అష్టోత్తర పఠిస్తే సకల విజయాలు కలుగుతాయి అని భక్తుల నమ్మకం. వారాహి అమ్మవారిని పూజించేందుకు అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక మంత్రం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓం అయ్యోయ్ నమః, ఓం శ్రీ వారాహి దేవ్యై నమః, ఓం ఊర్ధ్వందష్టయో విద్మహే వజ్రదంతాయ ధీమహి తన్నో వరాహి ప్రచోదయాత్. ఓం హ్రీం గ్లౌం హ్రీం వారాహి సర్వశత్రునాశిని శత్రున్ భస్మ కురు కురు స్వాహ. ఈ మంత్రం మనం రోజూ పఠిస్తే అమ్మవారి కరుణ కటాక్షాలు మనతో ఎల్లప్పుడూ ఉంటాయి. వారాహి తంత్ర అనే గ్రంథంలో అమ్మవారిని 5 రూపాలతో వర్ణించారు. దాని ప్రకారం ఈ అమ్మవారు అనేక ఆయుధాలు ధరించి ఉంటుంది. శంఖం, చక్రాలు, ధనుర్నాదాలతో పాటుగా గద, గంట వంటివి ధరించి అమ్మవారు దర్శనం ఇస్తుంది. అయితే వారాహిదేవికి అన్నిటికంటే నాగలి, రోకలి ప్రధానమైన ఆయుధాలు. వీటితో పాటు అభయ వరద ముద్రలతో ఆ తల్లి ప్రసన్న వదనంతో భక్తులను అనుగ్రహిస్తుంది. వారణాసి ఇండియాలోనే అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం అని మనందరికీ తెలుసు. కానీ దీనికి ఈ పేరు ఎలా వచ్చిందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నిజానికి ఆ ప్రదేశంలో వరుణ, అసి అనే 2 నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుకే కాలక్రమేణా దీనికి వారణాసి అనే పేరు వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వర లింగం వారణాసిలో ఉండడం వల్ల కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని హిందువులు నమ్ముతారు. అయితే ఇక్కడ కొంతమందికి మాత్రమే తెలిసిన పవిత్రమైన పవర్ఫుల్ దేవాలయం కూడా ఒకటి ఉంది. అదే వారాహి అమ్మవారి దేవాలయం. వారణాసిలో ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం ఉంది. ఈ దేవాలయం భూమి లోపలికి ఉంటుంది. ఈ దేవాలయంలో ఉగ్రవారాహి అమ్మవారి విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ విచిత్రంగా ఈ మందిరం లోపలికి పూజారులకు తప్పించి మరెవరికి ప్రవేశం లేదు.
ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి భక్తులను మందిరం లోపలికి అనుమతిస్తారు. కానీ మందిరం కిందికి మాత్రం వెళ్ళనివ్వరు. కేవలం పై భాగంలో ఉన్న 2 రంధ్రాల ద్వారానే విగ్రహాన్ని చూడగలం. ఆ రంధ్రాల ద్వారా అమ్మవారి ముఖం అలాగే పాదాలు మాత్రమే మనం చూడగలం. కేవలం 4 గంటల సమయం మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఆ తరువాత ఈ గుడిని మూసివేస్తారు. అయితే దర్శించాల్సిన సమయం ఉదయం 4:30 నుండి 8:30 వరకు మాత్రమే. ఎందుకంటే Varahi Devi వారణాసికి గ్రామ దేవత. చీకటి పడినప్పటి నుండి మార్నింగ్ 3:30 వరకు గ్రామం చుట్టూ తిరిగి ఈ మందిరానికి వచ్చి విశ్రమిస్తుంది. అందువలన అమ్మవారి ఆలయంలో కేవలం 4 గంటల పాటు మాత్రమే పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన 2 రంధ్రాల ద్వారానే దర్శనం చేసుకోవాలి.
ఈ అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలోనే అలంకరణ చేసి హారతి ఇచ్చేసి కొద్ది సమయంలోనే భూగర్భ గదిలో నుండి బయటకు వచ్చేస్తారు. ఆ తరువాత ఆ రంధ్రాలలో నుండి భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు. అయితే ఇక్కడ జరిగిన ఒక సంఘటన మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అది కొన్ని నెలల క్రితం కొత్తగా పెళ్ళైన ఒక జంట అన్ని దేవాలయాలు దర్శనం చేసుకుంటూ కాశీకి వచ్చారు. వారణాసిలో ఉన్న వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళారు. అయితే పూజారి ఎప్పటిలాగానే రంధ్రాల నుండి చూసి వారిని దర్శించుకోమని చెప్పాడు. కానీ వాళ్ళు వినలేదు. మాకు డైరెక్ట్ దర్శనం ఇప్పించండి అని వాదించారు. దానికి పూజారి ఒప్పుకోలేదు. దానితో వాళ్ళు అమ్మవారి ఉగ్ర రూపంలో ఉంటుందా, భక్తులను చూడనివ్వరా అని పూజారితో వాదించడం మొదలుపెట్టారు. అప్పుడు పూజారి వాళ్ళతో ఇలా చెప్పాడు. అమ్మవారికి శాంతకళ, ఉగ్రకళ అనే రెండు రూపాలు ఉన్నాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోగలం. కానీ ఉగ్రకళ అంటే దుష్ట సంహారం కోసం ఎత్తిన అవతారం. ఈ కళని సామాన్య ప్రజలు చూసి తట్టుకోలేరు. నేను వెళ్తేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా పూజ ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుడిని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది అదే సూర్యుడు, మధ్యాహ్నం ఉన్నది అదే సూర్యుడు. కానీ మధ్యాహ్నం చూస్తే కళ్ళు కనపడవు, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు అని చూడకూడదు అని ఎంతో మంచిగా పూజారి చెప్పినా ఆ నవ దంపతులు వినలేదు. వినకుండా మీరు అమ్మవారిని చూడనివ్వకపోతే కోర్టుకి వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామని మొండుపట్టి పట్టారు. దీనితో పూజారి వీళ్ళు వినేటట్లు లేరు అని అమ్మవారి వద్దకి ఈ కొత్త జంటను తీసుకెళ్లారు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపే వారిద్దరు కళ్ళు తిరిగి కింద పడిపోయారు. ఇక్కడ పూజలో నైవేద్యం నాణ్యత లేకపోయినా పూజారి చెంప చెల్లుమనిపిస్తుందంట వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో పాటు జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మరొక టెంపుల్ గురించి చూస్తే అది Shweta Lakshmi Varahi మాత టెంపుల్. 1999లో Varahi Devi దశానంద అనే వ్యక్తికి తన లక్ష్మీ రూపంతోనే అభయహస్తం మరియు కమలంలో శ్వేత వారాహిదేవిగా దర్శనం ఇచ్చింది. Varahi Devi దశానందను ఆశీర్వదించి ఆమె ఆలయాన్ని నిర్మించమని చెప్పింది. అప్పటి నుంచి దశానంద మహావారాహి మాతను శ్వేతలక్ష్మి వారాహిగా భావించి ఆ రూపంలోనే అమ్మవారిని ఆరాధిస్తున్నారు. అయితే శ్వేతలక్ష్మి వారాహి అమ్మవారి మొదటి ఆలయం 2013లో వరంగల్ జిల్లాలోని రేగొండలో నిర్మించబడింది. ఇదే కాకుండా వారాహి దేవిని తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, అస్సాం రాష్ట్రాలలో ఎంతో భక్తితో పూజిస్తారు. అయితే ఒరిస్సాలో 9వ శతాబ్దానికి చెందిన వారాహి దేవాలయం చౌరాసిలో ఉంది. ఇది కోనార్క్ నుండి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో వారాహిదేవిని మత్స్యవారాహిగా ప్రతిష్ఠించబడి తాంత్రిక ఆచారాలు మరియు పూరి జగన్నాథ్ ఆలయం ద్వారా పూజించబడుతుంది. ఇది నేపాల్లోని వారాహి టెంపుల్తో సంబంధం కలిగి ఉంది. ఇక్కడ నేపాల్లోని వారాహి అమ్మవారిని బారాహిగా పిలుస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో వారాహి దేవిని పంచమ మాతృకగా పూజిస్తారు. ఇక భువనేశ్వర్లో కూడా ఒక దేవాలయం వారాహి అమ్మవారికి కొలువై ఉంది. ఇవే వారాహి అమ్మవారిని పూజించే దేవాలయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి. Thank you for watching.